ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ముఖ్యంగా ఈ నవంబర్ మాసంలో అనగా ధనుస్సు రాశిలో ఉన్నటువంటి మూలా నక్షత్రము 1, 2, 3, 4 పాదాల వారు, పూర్వాషాఢ నక్షత్రము 1, 2, 3, 4 పాదాల వారు, ఉత్తరాషాఢ నక్షత్రము 1వ పాదము, ఈ 9 నక్షత్ర పాదాలు కలిగినటువంటి ఈ యొక్క విశేషమైనటువంటి ధనస్సు రాశి వారికి ఈ నవంబర్ మాసంలో 1వ తేదీ నుండి 30వ తేదీ వరకు మరి దీని రాశ్యాధిపతి అట్లాగే చతుర్థ స్థానాధిపతి, విద్యాస్థానాధిపతి, గృహస్థానాధిపతి, సౌఖ్యస్థానాధిపతి అయినటువంటి గురుడు 8వ రాశిలో ఆయన యొక్క మిత్రక్షేత్రంలో ఉచ్చస్థితిని పొంది ఉండటం, ఒక రకంగా మనకి 8వ రాశిలో గురుడు ఉండటం ద్వారా విద్యా విషయంలో కొన్ని ఆటంకాలు కలిగే అవకాశము, అవరోధాలు, ఎగ్జామ్స్ రాసే టైంలో అవరోధాలు కలగటము, వారి యొక్క జ్ఞానము సరైన సమయానికి ప్రోత్సాహం కలిగించలేకపోవటము, ఇంట్లో గృహ వసతులు సరిగ్గా లేక కూడా వీరికి కోపము, కోపాలు వచ్చి <clears throat> లేనిపోని సమస్యలు, లేకపోతే ఉన్నట్టుండి ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికన్నా వెళ్ళిపోవాలనే ఒక అజ్ఞానవంతమైనటువంటి ఆలోచనలు, ఇవన్నీ కూడా సౌఖ్యకరమైనటువంటి విషయాల్లోనే వీరికి ప్రేరితమవుతూ ఉంటాయి. ముఖ్యంగా విద్యార్థులు కొంతమంది ఇట్లాగే ఆలోచిస్తూ కొంత దూరమైనటువంటి పరిస్థితులు కూడా ఈ నెలలో కనిపించే అవకాశం ఉంటుంది. తొందరపడి విద్యార్థులు చదువుపరంగా కానీ వారిని స్కూల్లో కాలేజీల్లో ఎవరో బాధ పెడుతున్నారని మీకు మీరే దాన్ని ఎక్కువగా అన్వయించుకొని, లేకపోతే కోరికలతో దూరంగా వెళ్ళాలి, లేకపోతే ఈ నెలలో దూరంగా స్నేహితులతో ఎక్కడికన్నా వెళ్ళాలి, ఇలాంటి ఆలోచనలు మానుకొని చదువు ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయటం చాలా ఉత్తమం. లేకపోతే చదువులో విద్యార్హత భంగం కలుగుతుంది, అనవసరంగా మధ్యలోనే చదువు ఆపేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహాన్ని, దక్షిణామూర్తి అనుగ్రహాన్ని పొందండి. ఒక దక్షిణామూర్తి బొమ్మను ఫోటో చిత్రపటాన్ని కానీ, లేకపోతే దత్తాత్రేయుడి యొక్క చిత్రపటాన్ని పెట్టుకొని స్వామివారికి సంబంధించినటువంటి శ్లోకాన్ని రోజు 16 సార్లు జపించి ఆయనకి చుట్టూ ప్రదక్షిణాలు చేసుకునే విధంగా ఏర్పాటు చేసుకోండి. లేదా దేవాలయం ఏదైనా పక్కన ఉంటే దేవాలయానికి వెళ్ళండి. ఈ విధంగా శక్తిని పెంచుకునే ప్రయత్నం ధనుస్సు రాశి వారు చేయాలి. ముఖ్యంగా కార్తీక మాసం ఈ నెల రోజులు వస్తుంది కాబట్టి సాయంకాల ప్రదోషంలో శివాలయం చుట్టూ ఒక 16 ప్రదక్షిణాలు చేయటము, ఓం బృహస్పతికి సంబంధించిన మంత్రాన్ని దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం ఈ మంత్రాన్ని జపించిన, ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి గృహపరమైనటువంటి లాభాలు కలుగుతాయి, నష్టాలు లేకుండా. ఇలా చదవడం ద్వారా కర్మాన్ని మనమే దాన్ని మరల్చుకోవాలి. ఆరోగ్యపరంగా ఆకస్మికంగా వచ్చేటటువంటి గుండెకి సంబంధించి, లేకపోతే నరాలకి సంబంధించి, ఊపిరితిత్తులకి సంబంధించినటువంటి సమస్యలు కలిగే అవకాశము, లేకపోతే జలగండాలు కలిగేటటువంటి పరిస్థితులు, వాహనాల మీద వెళ్ళేటప్పుడు జరిగేటటువంటి ప్రమాదాల నుంచి కొంతవరకు తప్పించుకునే ప్రయత్నం అయితే మీకు మీరే దైవారాధనతో చేసుకోవాలి. ఇదొకటి. రుద్రాభిషేకాలు మస్ట్ అండ్ షుడ్గా ఈ నెల రోజులు చక్కగా చేసుకోండి, శుభం జరుగుతుంది. అట్లాగే 12వ రాశిలో కుజుడు రావటము ఈ నెలలో నవంబర్ నుంచి కుజుడు 12వ రాశిలో ఉంటాడు. దీనివలన డిప్రెషన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, అంతర్గత మదన ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. అన్నదమ్ములతో ప్రేమాప్యాయతలు లోపించి అవసరం లేనటువంటి విషయాలలో, ఆస్తి తగాదాల విషయాలలో గొడవలు ఎక్కువ రెట్టింపయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఏ ప్రయాణాల్లో ముఖ్యంగా మీరు ఏదో ఆశిస్తారు, ఏదో అనుకుంటారు, పిల్లల విషయంలో ఏదో దాయాలి 10 రూపాయలు, ఈ స్థలాన్ని అమ్మాలి, లేకపోతే మా పిత్రార్జితమో మాత్రార్జితమో ఉంది, ఈ స్థలాన్ని లేకపోతే ఈ గృహాన్ని మనం మార్చుకోవాలి, అమ్మేసేయాలి. చివరికి అద్దెకిచ్చి వచ్చేటటువంటి డబ్బు విషయంలో కూడా అన్నదమ్ముల మధ్య పొరపచ్చాలు కలిగి ఈ గృహంలో ఎప్పుడు ఏదో సమస్య కలుగుతూనే ఉండే అవకాశము ధనుసు రాశి వారికి కలుగుతోంది. ఎందుకంటే చతుర్థంలో అర్ధాష్టమ శని, ఈ అర్ధాష్టమ శని ఈ నెల 28 నుంచి మళ్ళీ తన యొక్క ఉత్తేజాన్ని పుంజుకుంటుంది. కాబట్టి ఆ అర్ధాష్టమ శని ప్రభావము వాహనాల పరంగా, గృహపరంగా, అట్లాగే విద్యావంతులకి విద్యాపరంగా ఆటంకాలు, విదేశాల్లో ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళకి కూడా ధనుసు రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. దానివల్ల వాళ్ళ యొక్క ఆరోగ్యం కోల్పోతారు, అనారోగ్యవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లాగే వాహనం కొందామని, ఇల్లు కొందామని ఎంత ప్రయత్నం చేసినా అప్పులు ముడతాయి. కానీ అప్పులకి తగ్గ లోన్లు కట్టడము, వాటికి సంబంధించినటువంటి చక్రవడ్డీలు కట్టడంతోనే వీడి జీవితం వెళ్ళిపోతుంది అనేటటువంటి ఒక పరాలోచన, పరధ్యాస వీరికి ఎక్కువైపోయి టెన్షన్ అనేది లోపల రక్త ప్రసరణ వ్యవస్థలో మార్పులు ఎక్కువగా జరిగి బీపీ ప్రెషర్స్ పెరిగే అవకాశం ఉంటుంది, షుగర్స్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త వహించండి. ఏమీ అలాంటివి ఆలోచనలు చేయొద్దు. అతిగా ఆలోచించినా కూడా అనారోగ్య సూచకం అవుతుంది. చాలా వరకు వీళ్ళు ఎక్కువగా ఎక్సర్సైజులు, లేకపోతే వాకింగ్ వ్యవస్థను చేయటము, ఇలాంటివి చేసుకోవడం ద్వారా కూడా అనారోగ్య నివృత్తి జరగడానికి ఎక్కువ అవకాశాలు చాలా ఉన్నాయి. అట్లాగే పిల్లల యొక్క స్టడీ రీత్యా వీరు ఏదైనా కనుక లోన్లు అడిగితే వాళ్ళు కొంచెం ఆలస్యం చేసినా, ఆర్థికంగా మధ్యలో బ్రోకర్స్ లాంటి వాళ్ళు కొంచెం ఆశించినా కూడా వీరి తప్పనిసరిగా లోన్స్ కలగడానికి ఆకస్మికంగా ఫోన్లు వచ్చే అవకాశం కూడా ఉంటాయి. ముఖ్యంగా రవి మహానుభావుడు ఈ నెల ఇప్పటి వరకు బాగున్నప్పటికీ ధనుస్సు రాశి వారికి అనుకూలంగా ఉంటాడు. ఎప్పటి వరకు?
నవంబర్ 16 వరకు. నవంబర్ 17వ తేదీ నుంచి కూడా రవి వీరికి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లోకి వస్తున్నాడు. తండ్రి యొక్క అనారోగ్యము ఆకస్మికంగా పాడవటము, దాని పరంగా వీరు మానసికంగా ఒత్తిడికి లోనవ్వటము, అట్లాగే ఎక్కువగా ఉప్పు కారాలు ఎక్కువ తిన్నా కూడా అనారోగ్య సూచనలు, అట్లాగే నూనె వస్తువులు ఎక్కువ తిన్నా కూడా పోని గుండెలకి సంబంధించినటువంటి హార్ట్ రిలేటెడ్ సమస్యలు రావటము, ధనుస్సు రాశి వారికి ఈ విధంగా గ్రహస్థితి కొంత ప్రతికూలంగా ఉంది. శని కావచ్చు, గురుడు కావచ్చు, లేకపోతే రవి కుజులు కావచ్చు. ముఖ్యంగా శుక్రుడైతే కనుక వీరికి చాలా అనుకూలమైన పరిస్థితి నవంబర్ నెల. అప్పులు ఏమన్నా చేసుంటే తీర్చే అవకాశం లభిస్తుంది. అట్లాగే అన్నదమ్ముల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. అట్లాగే మీరు చేసే సేవకా ధర్మాన్ని గుర్తించి మీ యొక్క ప్రమోషన్ లెవెల్స్ పెరగటము, మీరు దాచుకున్న సొమ్ము సమయానికి వచ్చి అది మీ కుటుంబానికి ఎంతో ఉపయోగపడటము, అట్లా ఎన్నో రకాలైనటువంటి ఆత్మీయత, అనురాగము, భార్య యందు ప్రేమ, లేకపోతే సంతానపరమైనటువంటి అనుకూలతలు, ఇలాంటివి శుక్రుడి వలన కొన్ని కలుగుతాయి. బంగారపు ఆభరణాలు కొనటము, లేకపోతే తాకట్లో ఉన్నటువంటి బంగారపు ఆభరణాలు, వెండి ఆభరణాలు మీరు డబ్బు చెల్లించి తెచ్చుకునేటటువంటి పరిస్థితి, ఆనందాన్ని చక్కగా సుఖంగా భార్యాభర్తలు అనుభవించటము, అట్లాగే విందు వినోదాలలో పాల్గొని ఆ ఆనందాన్ని మమేకంగా ఎప్పటికప్పుడు తలుచుకొని ఆనందపడటము, ఇలాంటివన్నీ కూడా ఒక్క శుక్ర భగవానుడు మాత్రమే మీకు అనుకూలంగా ఉన్నాడు. అట్లాగే రాహువు కూడా అనుకూలంగా ఉన్నాడు. అయితే రాహు యొక్క దృష్టి శుక్రుడి మీద పడడం ద్వారా ఒక్కోసారి ఆకస్మికంగా కొంతమంది అప్పులు ఒక పట్టానికి తీరని వాళ్ళు ఉంటారు. మరి తొందరగా తీరతాయండి. ఉద్యోగం పెద్ద పెద్ద దేశాలకి చదువురీత్యా పంపిస్తారు. ఆ పంపించినప్పుడు అక్కడ ఉద్యోగాలు లేక వారి యొక్క చక్రవడ్డీలు పెరిగిపోయి ఆ ధనాన్ని కట్టలేక చాలా ఇబ్బందులు పడేవాళ్ళు ఉంటారు. వారికి చాలా కష్టతరమైనటువంటి పరిస్థితిని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వీరు కొంచెం సంకల్పరీత్యా ముఖ్యంగా ఏం చేయాలంటే ఓం నమః చండికాదేవి నమః, లేదా మంగళ చండికా స్తోత్రం అని ఉంటుంది, దాన్ని చదవటము, లేదా దుర్గా సూక్త పారాయణ చేయటము, అట్లా ఏదో రకంగా దుర్గాదేవిని ఆరాధిస్తే అటు భార్యపరంగా, ఆర్థికంగా, అప్పుల పరంగా మీకు ఏదైనా ఎదురు వచ్చినా వాటిని తొలగించే శక్తి ఈ యొక్క దుర్గాదేవి మీకు అందిస్తుందనే భావించవచ్చు. ఏదేమైనా మీరు రవికుజులకి జపం చేయించుకోవటం, దానం ఇచ్చుకోవటం ఉత్తమం. లేదా అట్లీస్ట్ వారి యొక్క స్తోత్రాన్ని పఠించండి. గురు మహానుభావుడికి ఈశ్వర రుద్రాభిషేకాలు చేయించండి. అట్లాగే శనికి సంబంధించినటువంటి మృత్యుంజయ పాశుపత హోమం మా పీఠంలో మరి ఈ నెల 26వ తేదీన స్కందషష్ఠి జరుగుతోంది. మరి కుజరాహుల యొక్క దోషప్రదం కోసం సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది. అట్లాగే శనీశ్వరుడికి సంబంధించి అమావాస్య రోజున 20వ తారీఖున కార్తీక అమావాస్య రోజున మరి ఈ మహామృత్యుంజయ హోమం జరుగుతుంది. దానికి మరలా శివ మన యొక్క కాశీక్షేత్రంలో చక్కగా స్వామివారికి జ్యోతిర్లింగార్చన చేసుకొని ఆ యొక్క మృత్తికాలింగార్చన చేసి ఆ రుద్రాక్ష మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా సరే అష్టమ ఏలినాటి అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అట్లాగే పార్టిసిపేట్ చేసే అవకాశం తీసుకోవచ్చు. కుజరాహుల యొక్క దోషం కోసము ఈ నెల 26వ తేదీన స్కందషష్ఠి రోజున సంతానం కోసము, విద్యా విఘ్నాలు తొలగడం కోసము, గృహ యోగాలు భూయోగాలు కలగటానికి, వాటి పరంగా ఉన్న దోషాలు తొలగిపోవటానికి, అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి దోషాలు తొలగిపోవటానికి, కొట్లాట్లు కుమ్ములాట్లు లేకుండా అనుకోని ప్రమాదాలు, శస్త్రాల వలన కలిగేటటువంటి ఎన్నో ప్రమాద గండాల నుంచి తప్పించుకునేటటువంటి పరిస్థితుల నుంచి, దాంపత్యం అనుకూలతంగా ఉండటానికి, వివాహ అనుకూలత కోసము, సత్సంతాన యోగము, కొంతమందికి 2-3 సార్లు అభాషణలు జరిగే పరిస్థితి ఉంటుంది. వీరందరికీ కూడా సంవత్సరానికి ఒకసారి, మనకి నెలకి 2 వచ్చినా కూడా షష్ఠులు, సంవత్సరానికి ఒకసారి సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది మార్గశిర మాసంలో. కాబట్టి ఆ మొదటి రోజు నుంచి 6 రోజులు సర్వసూక్త పారాయణ జపం చేయటము, చక్కగా 6వ రోజు స్కందషష్ఠి రోజున సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరగటము చేయటము జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు, అభీష్టం ఉన్నవాళ్ళు చక్కగా సంప్రదించండి. పీఠానికి ఫోన్ చేసి దానికి తగ్గట్టుగా మీ యొక్క గోత్రనామాదులు ఇచ్చి పార్టిసిపేట్ చేయండి. స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఓం శ్రీమాత్రే నమో నమః.